స్వర వాళ్ళ ఇంటి ఓనర్ వచ్చి, ఏంటమ్మా మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, రాత్రే కదా చెప్పాము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమని, ఇంకా మీరు ఇక్కడే ఉన్నారేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే ఏంటండి అలా అంటారు అని చెప్పి అంటుంది. ఆ మర్యాదస్తులు ఎవరు, మర్యాద తక్కువ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మర్యాదస్తులకే మేము ఇస్తాము ఇల్లు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మీ ఏంటండి అలా మాట్లాడుతున్నారు, మేము ఏ రకంగా మేము మర్యాద తక్కువ వాళ్ళగా కనబడుతున్నాం మీకు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఆయన అయితే ఆ రాత్రే కదా మీ ఆయన వచ్చి వాగేసి తాగి వాగి చెప్పాడు, అయినా మీలాంటి వాళ్ళు మాలాంటి ఇంట్లో ఉండకూడదు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే ఎందుకండి అలా మాట్లాడతారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఆ ఇంటి ఓనర్ అయితే ఇల్లంతా నెతికి మంచం కిందన గట్ట ఎవరైనా ఉన్నారేంటో చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండడం చూసి స్వర అయితే ఏంటండి ఏం చూస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మీలాంటి మర్యాదస్తుడు ఎవడైనా లోపల ఉన్నాడేమో వాడిని మర్యాదగా పంపిద్దామని చూస్తున్నాను అని చెప్పి అంటాడు. అది విని స్వర చామంతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అతనైతే ఇలా అంటూ ఉంటాడు, దా మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోతారా, మెడ పట్టుకొని బయటకు గంటమంటారా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో స్వర చామంతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అలాంటి వాళ్ళ ఇంట్లో ఉండడం వేస్ట్ అని చెప్పి వాళ్ళైతే లగేజ్ సర్దుకొని బ్యాగులు అవి తీసుకొని అయితే వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతారు. అలా స్వర చామంతి వాళ్ళిద్దరూ కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతూ ఉండగా అక్కడే దూరం నుండి కారులో అభి వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా స్వర అలాగే చామంతి వాళ్ళిద్దరూ కూడా ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.